కలెక్టర్ ఫార్వర్డ్ చేయలేదు, కొంచెం చిన్న మ్యాటర్ ఉంది. కాంగ్రెస్ పార్టీ రైతులకు బోగస్ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఈ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతులకు మొండి చేయి చూపిస్తూ ఈరోజు దాన్ని మీద నిరసనగా రైతులకు సత్వరమే తొందరగా ఈ రైతు రుణమాఫీ పూర్తిగా అందరికీ ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీ చేస్తూ రైతులకు అదేవిధంగా పంట సహాయం ఇస్తామన్న 7,500 ఎకరానికి 7,500 చొప్పున ప్రతి సంవత్సరం ఇస్తాన్న అవి ఇవన్నీ ఈ రైతు బీమా ఈ కార్యక్రమాలన్నీ పూర్తిగా నెరవేర్చి ఈ కార్యక్రమాన్ని ముందట తీసుకుపోవాలా. లేకపోతే ఈ మండల ఆధ్వర్యంలో, మండల బీజేపీ ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం నేడు తర్వాత రైతులు సీరియస్గా ఉద్యమించడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ఫస్ట్ ఈ రైతు రుణమాఫీని ప్రతి రైతుకు, ఇలా ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీ ఇస్తా, మీరు ఎలాంటి హామీలు లేవు, ఎలాంటి అడ్డంకులు లేవు, మీరు ఫస్ట్ 2 లక్షలు తీసుకోండి. ఆ 2 లక్షలను నేను సత్వరమే ఎలాంటి ఆంక్ష లేకుండా నేను 2 లక్షల రుణమాఫీ చేస్తానటువంటి రేవంత్ రెడ్డి గారు ఇవాళకి 100 రోజులు అన్నారు. ఆ 100 రోజులు పోయి ఇవాళ 6 నెలలు గడుస్తుంది. మీరు ఖచ్చితంగా ఇలాంటి ఈ రుణమాఫీని ఇట్లా అమలు చేయకపోతే బీజేపీ ఈ రాష్ట్ర స్థాయిలో పిలిపించి ప్రతి రైతు రోడ్డు మీదకి ఎక్కి నిరసన తెలియజేస్తారు. గుర్తుంచుకోవాల్సిందిగా ఈ మండల పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం.
భారత్ మాతా కీ.
పార్టీ అధికారంలోకి వచ్చినాక 7 నెలలు అయిపోతుంది. ఈ రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడం వలన ఈ మండల రైతుకు 2 లక్షల రుణమాఫీ చేయకపోవడం, రైతు కూలీకి 12,000 రూపాయలు ఇవ్వకపోవడం, రైతు బీమా ఇవ్వకపోవడం, రైతు బంధు ఇవ్వకపోవడం వలన ఈ ప్రభుత్వం మొండి చేయి చూపుతుంది. ఈ ప్రభుత్వానికి సరైన గుణపాఠం రైతులు చెప్పగలుగుతారు. సరైన టైంలో యూరియా కూడా సకాల టైంలో రైతులకు యూరియా అందించకపోతున్నది. కాబట్టి రైతు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రైతు ప్రభుత్వం అని చెప్పుకున్న ప్రభుత్వం రైతు కాదు, విఫలమైపోయింది. భారత్ మాతాకి.
దా బాబాజీ, ఒక కలెక్టర్ ఫార్వర్డ్ చేయలేదు, కొంచెం చిన్న మ్యాటర్ ఉంది. కాంగ్రెస్ పార్టీ రైతులకు బోగస్ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఈ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతులకు మొండి చేయి చూపిస్తూ ఈరోజు దాన్ని మీద నిరసనగా రైతులకు సత్వరమే తొందరగా ఈ రైతు రుణమాఫీ పూర్తిగా అందరికీ ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీ చేస్తూ రైతులకు అదేవిధంగా పంట సహాయం ఇస్తామన్న 7,500 ఎకరానికి 7,500 చొప్పున ప్రతి సంవత్సరం ఇస్తాన్న అవి ఇవన్నీ ఈ రైతు బీమా, ఈ కార్యక్రమాలన్నీ పూర్తిగా నెరవేర్చి ఈ కార్యక్రమాన్ని ముందట తీసుకుపోవాలా. లేకపోతే ఈ మండల ఆధ్వర్యంలో, మండల బీజేపీ ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం నేడు తర్వాత రైతులు సీరియస్గా ఉద్యమించడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ఫస్ట్ ఈ రైతు రుణమాఫీని ప్రతి రైతుకు, ఇలా ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీ ఇస్తా, మీరు ఎలాంటి హామీలు లేవు, ఎలాంటి అడ్డంకులు లేవు, మీరు ఫస్ట్ 2 లక్షలు తీసుకోండి. ఆ 2 లక్షలను నేను సత్వరమే ఎలాంటి ఆంక్ష లేకుండా నేను 2 లక్షల రుణమాఫీ చేస్తానటువంటి రేవంత్ రెడ్డి గారు ఇవాళకి 100 రోజులు అన్నారు. ఆ 100 రోజులు పోయి ఇవాళ 6 నెలలు గడుస్తుంది. మీరు ఖచ్చితంగా ఇలాంటి ఈ రుణమాఫీని ఇట్లా అమలు చేయకపోతే బీజేపీ ఈ రాష్ట్ర స్థాయిలో పిలిపించి ప్రతి రైతు రోడ్డు మీదకి ఎక్కి నిరసన తెలియజేస్తారు. గుర్తుంచుకోవాల్సిందిగా ఈ మండల పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం.
भारत माता की।
పార్టీ అధికారంలోకి వచ్చినాక 7 నెలలు అయిపోతుంది. ఈ రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడం వలన ఈ మండల రైతుకు 2 లక్షల రుణమాఫీ చేయకపోవడం, రైతు కూలీకి 12,000 రూపాయలు ఇవ్వకపోవడం, రైతు బీమా ఇవ్వకపోవడం, రైతు బంధు ఇవ్వకపోవడం వలన ఈ ప్రభుత్వం మొండి చేయి చూపుతుంది. ఈ ప్రభుత్వానికి సరైన గుణపాఠం రైతులు చెప్పగలుగుతారు. సరైన టైంలో యూరియా కూడా సకాల టైంలో రైతులకు యూరియా అందించకపోతున్నది. కాబట్టి రైతు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రైతు ప్రభుత్వం అని చెప్పుకున్న ప్రభుత్వం రైతు కాదు, విఫలమైపోయింది. భారత్ మాతాకి
దా, బాబాజీ.